Chandamama Katha రెండు విందులు. ఒక ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. అన్న చాలా భాగ్యవంతుడు, తమ్ముడు పాపం అమిత బీదవాడు. తమ్ముడు ఒకనాడు సంపాదన కోసం దేశాంతరం బయలుదేరుతూ దారిలో తినడానికి భార్యను ఏమన్నా చేసి ఇవ్వమని అడిగాడు. భార్య 5 మినపసున్నుండలు చేసి గుడ్డలో మూట కట్టి ఇచ్చింది. అతను ఆ మూట కర్రకు తగిలించుకుని కర్ర భుజాన పెట్టుకుని బయలుదేరాడు. పోగా పోగా చీకటి పడే సమయానికి ఒక పెద్ద చెరువు, దాని పక్కన వెదురు పొద కనిపించాయి. ఆ చెరువులో కాసిన నీళ్లు తాగి భుజం మీది మూట వెదురు పొదలో ఒక గడగ తగిలించి ఆ రాత్రికి అక్కడే పడుకొని నిద్రపోయాడు. కొంత పొద్దెక్కినాక గాని అతనికి మెలకువ రాలేదు. తీరా అతను లేచేసరికి రాత్రి మంచుకు తడిసి వంగి ఉండిన వెదురుగడ ఎండకు పైకి నిలబడింది. దాంతోపాటు అతని మినపసున్ని ఉండల మూట కూడా పైకెళ్ళింది. మళ్లీ సాయంకాలం అయితే గాని ఆ మూట కిందకి రాదని గ్రహించి అతను ఆకలితోటే మళ్లీ నిద్రపోయాడు. ఈ సమయంలో ఆకాశంలో తిరుగుతున్న 5 గంధర్వులకు మినపసున్ని ఉండల వాసన తగిలింది. వెదురుగడకు వేలాడే మూట చూశారు. దాన్ని విప్పి అందులో ఉన్న 5 మినపసున్ని ఉండలు 5గురు తిన్నారు. చెరువు గట్టును నిద్రపోయే మనిషిని చూసి అతని బీద స్థితికి జాలిపడి సున్ని ఉండలకు బదులు ఒక చిన్న పెట్టెను ఆ మూటలో ఉంచి గంధర్వులు వెళ్లిపోయారు. అతను లేచేసరికి సాయంకాలం అయింది. వెదురుగడ కిందకి వంగి ఉంది. ఆకలి దహించుకుపోతూ ఉండడం వల్ల అతను ఆత్రంగా మూట దించుకుని విప్పి చూసేసరికి పెట్టె కనిపించింది. అతను ఆశ్చర్యంతో దాని మూత తెరిచాడు. వెంటనే పెట్టెలో నుంచి ఇద్దరు గంధర్వ స్త్రీలు బయటకొచ్చి పంచభక్ష్య పరమాణాలతో అతని ముందు భోజనం ఉంచి తిరిగి పెట్టెలోకి వెళ్లి మాయమయ్యారు. అతను భోజనం చేసి సంతోషంతో పెట్టె తీసుకుని ఇంటికి వెళ్లి భార్యకు సంగతంతా చెప్పాడు. మర్నాడు అతను ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచి పెట్టె సహాయంతో వచ్చిన వాళ్ళందరికీ షడ్రసోపేతంగా విందు చేశాడు. వచ్చిన వాళ్ళంతా పెట్టెను గురించి వింతగా చెప్పుకుంటూ వెళ్లిపోయారు. తమ్ముడికి కలిగిన ఈ అదృష్టం గురించి భాగ్యవంతుడైన అన్నకు అసూయ కలిగింది. పెట్టె దొరికిన వృత్తాంతమంతా అన్న తమ్ముడు వల్ల తెలుసుకున్నాడు. భార్య ప్రోద్బలం వల్ల అటువంటి పెట్టె తాను కూడా సంపాదించుకుని రావాలనుకున్నాడు. భార్య చేత మినపసున్ని ఉండలు చేయించుకుని తాను కూడా తమ్ముడు వెళ్లిన దారిని బయలుదేరాడు. వెళ్లి వెళ్లి ఇతను కూడా చెరువు దగ్గరకు చేరుకున్నాడు. వెదురు పొదకు మూట తగిలించి పడుకుని నిద్రపోయాడు. ఎప్పట్లాగే 5 గంధర్వులు అటుగా వెళ్తూ సున్నుండల వాసన పసిగట్టి మూట విప్పి చూశారు. ఒక్కసారి పెట్టి ఇస్తే సంతృప్తి చెందక వీడు మళ్లీ వచ్చాడు, చాలా ఆశపోతోళ్లాగున్నాడే అనుకున్నారు. మినపసున్ని ఉండలు తిని వాటి బదులు మరొక పెట్టి పెట్టి వెళ్లిపోయారు. మర్నాడు సాయంకాలం వెదురు కిందకి వంగగానే అన్న మూట విప్పి చూసుకున్నాడు. మూటలో పెట్టె ఉంది. తన పని నెరవేరింది కదా అనే సంతోషంతో పెట్టెతో సహా ఇంటికి వచ్చి భార్యకు చూపించాడు. వారి ఆనందానికి మేరలేదు. మరుసటి రోజున అన్న కూడా ఊళ్ళో వాళ్ళందరినీ విందుకు పిలిచాడు. అందరూ వచ్చి బారులు తీరి కూర్చున్నారు. అన్న జాగ్రత్తగా పెట్టె మూత తెరిచాడు. తెరిచేసరికి అందులోంచి అతిథికి ఇద్దరేసి మంగళ్ళు కత్తులతో సహా బయటకు వచ్చారు. ప్రతి అతిథిని ఒక మంగలి గట్టిగా పట్టుకుంటే రెండో మంగలి తల నున్నగా గొరగసాగాడు. కొద్దిసేపట్లోనే అందరి తలలు బోడిగుండ్లయ్యాయి. తర్వాత మంగళ వాళ్ళంతా పెట్టెలోకి తిరిగెళ్లి మాయమైపోయారు. ఆ రోజు ఊళ్ళో అన్నం తిట్టని వాళ్ళు లేరు. అతను ఆలస్యం చేయకుండా తనకు దొరికిన పెట్టెను సముద్రంలో పారేయించి తన అత్యాశకు తగిన ప్రాయశ్చిత్తం జరిగిందని తెలుసుకున్నాడు. Chandamama Katha. లక్ష్మి సరస్వతి. జానకి వసంత అక్క చెల్లెళ్ళు. ఒకసారి బొమ్మల పండుగ వచ్చింది. అక్క చెల్లెళ్ళిద్దరూ బొమ్మలను వరుసగా పెట్టసాగారు. ఇలా పెడుతుండగా మధ్యలో ఏ బొమ్మ ఉండాలా అన్న సమస్య వచ్చింది. జానకి సరస్వతి బొమ్మ పెట్టాలంది, వసంత లక్ష్మి బొమ్మ పెట్టాలంది. దానికి ఇద్దరికి తగు వచ్చింది. లక్ష్మి కంటే సరస్వతి మంచిది అన్నది జానకి. కాదు, సరస్వతి కంటే లక్ష్మే మంచిది అన్నది వసంత. కాసేపు అక్కా చెల్లెళ్ళు తగులాడుకున్నారు. చివరికి జానకి ఇలా అంది, ఒక కథ ఉంది, అది విని నువ్వు ఎలా చెబితే అలా చేద్దాం అని ఇలా కథ చెప్పడం మొదలుపెట్టింది. మనకు వచ్చిన తగాదాయే పూర్వం లక్ష్మీ సరస్వతులకు కూడా వచ్చింది. మానవులకు నేను ఎక్కువగా తోడ్పడగలనంటే నేను ఎక్కువగా తోడ్పడగలను అని వాళ్ళిద్దరూ పోటాడుకున్నారు. చివరికి లక్ష్మి చూడు నా గొప్పతనం అని బయలుదేరింది. సరస్వతి కూడా ఆమె వెంట బయలుదేరింది. ఆ ఇద్దరు అలా పోయి పోయి ఒక మహారణ్యం చేరుకున్నారు. అడవిలో ఒక వేటగాడున్నాడు. మృగాలను వేటాడి వాటి చర్మాలను పక్కన ఉన్న పట్టణంలో అమ్ముకోవడం అతని వృత్తి. చదవటం రాయడం అతనికి రావు. నూనె రాయని అతని జుట్టు రేగి చూడ్డానికి ఎంతో అసహ్యంగా ఉంటుంది. అతన్ని చూడగానే లక్ష్మికి జాలి కలిగి అతనితో ఉంటూ వచ్చింది. లక్ష్మీ దయ వల్ల అతనిలోనూ పరిసరాల్లోనూ ఎంతో మార్పు వచ్చింది. అతని పూరిగుడిసె చక్కని అద్దాల మేడైంది. వెనకటి వికృతాకారం పోయి అతడు నవమన్మధుళ్లాగా తయారయ్యాడు. ఆ అరణ్యానికి పక్కన ఒక పెద్ద పట్టణం ఉంది. దానికి ఒక రాజున్నాడు. ఆ రాజు ఒక రోజున వేటకొచ్చి నవమన్మధుళ్లాగా ఉన్న వేటగాడిని చూశాడు. అతని రూపురేఖలు చూసి రాజు ఆశ్చర్యపోయి అతన్ని తన వెంట తన పట్టణానికి తీసుకెళ్లాడు. ఆ రాజుకు ఒకటే కూతురు. ఆమె పేరు మోహనవల్లి. ఆమె తన తండ్రి వెంట పెట్టుకొచ్చిన కొత్త మనిషిని ప్రేమించింది. రాజు అతనికి లక్ష్మీ మనోహరుడని పేరు పెట్టి గౌరవంగా చూస్తున్నాడు. తన కూతుర్ని మనోహరునికిచ్చి పెళ్లి చేస్తే ఎంతో బాగుంటుంది అనుకుంటున్నాడు. ఒక రోజున లక్ష్మీదేవి మనోహరుడికి ప్రత్యక్షమై, నేను ఉన్నంతకాలము నీకు ఎలాంటి కొరత ఉండదు, కానీ నేను వెళ్ళిపోతే అన్నీ నాతోనే పోతాయి అని చెప్పింది. తల్లి, అలాగా, సరేగాని నిన్నొక్కటే కోరుతున్నాను, నువ్వు పోయేటప్పుడు మాత్రం ముందుగా చెప్పిపో, ఆ మాత్రం దయచాలు అన్నాడు మనోహరం. సరేనన్నది లక్ష్మీదేవి. మర్నాడు రాజు కొలువు తీరుండగా మనోహరం ఏకాఏకన వెళ్ళి రాజు కిరీటాన్ని ఎడమకాలితో ఒక్క తన్ను తన్నాడు. కిరీటం పోయి దూరంగా పడింది. రాజభటులకు ఎక్కడలేని కోపం వచ్చి అతన్ని నరికివేయడానికి కత్తులు దూశారు. రాజు, ఆగండి ఆగండి, అతను మహానుభావుడు అని సైనికులను వారించాడు. ఇంతలో దూరంగా పడిన కిరీటంలోంచి బుస్సున నాగుపాము ఒకటి బయటకు వచ్చింది. సైనికులు దాన్ని వెంటనే చంపేశారు. కొలువులో ఉన్న వాళ్ళంతా మనోహరాన్ని మెచ్చుకున్నారు. ఈ సంగతి వినగానే రాజకుమారికి మనోహరంపై ప్రేమ ఇంకా ఎక్కువైంది. రాజు కూడా త్వరలోనే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనుకున్నాడు. మర్నాడు అర్ధరాత్రి మనోహరం లేచి రాజుగారి పడకింటికి బయలుదేరబోతుంటే సైనికులు చాటుగా అతని వెంట బయలుదేరారు. అతను తిన్నగా రాజు గదిలోకి వెళ్లి రాజును రాణిని జుట్టు పట్టుకుని మంచాల మీద నుంచి బయటికి ఈడ్చుకొచ్చాడు. సైనికులు మండిపడి అతని తల నరకడానికి కత్తులెత్తారు. రాజు వెనుకటిసారిలాగానే వాళ్ళని వారించాడు. ఈ లోపున ఆ గది కప్పు ఒక్కసారిగా కూలిపోయింది. ఈ వార్త పట్టణమంతా వ్యాపించింది. మనోహరం మహానుభావుడంటే మహానుభావుడని ప్రజలు మెచ్చుకున్నారు. ఆ మర్నాడు రాజు మంది బార్బలంతో వేటకెళ్లాడు. జంతువులను వేటాడి వేటాడి రాజు అలసిపోయి ఒక చెట్టు కింద చతికిలబడ్డాడు. చెట్టు మీద గండభేరుండ పక్షి తాచుపామును పొడిచి తింటూ ఉంటే పాము నోటి వెంట గరళం జారి రాజు గొంతు మీద పడింది. మనోహరం కత్తి కొనతో గరళపు బిందువును గీరివేశారు. కొంచెం దూరంలో ఉన్న సైనికులు మనోహరం రాజును చంపుతున్నాడు అనుకొని ఒక్కసారిగా అతన్ని చుట్టుముట్టారు. రాజు జరిగిన సంగతంతా చెప్పి అతను మహానుభావుడు, అతన్ని ఏమీ చేయకండి అని వాళ్ళని మందలించాడు. రాజు ఆనాడు సాయంకాలమే ఇంటికి వచ్చి తన కూతుర్ని మనోహరుడికి ఇచ్చి పెళ్లి చేయడానికి నిశ్చయించాడు. పురోహితులు ముహూర్తం పెట్టారు. పెళ్లినాటి కిందటి రాత్రి లక్ష్మీదేవి మనోహరానికి ప్రత్యక్షమై నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోయింది. అతనికి ఏమీ తోచలేదు. ఎక్కడ లేని భయం కలిగింది. రాజు ఆస్థానంలో ఉంటే ఎప్పుడు ప్రాణాల మీదకు వస్తుందోనని జంకు బయలుదేరింది. అతను వెంటనే మోహనవల్లి మెడలోని నగలను ఆమెకు తెలియకుండానే తీసి మూటగట్టుకుని ఆ రాత్రే పారిపోయాడు. ఆ తర్వాత కొంతసేపటికి రాజకుమారి, రాణి, రాజు, పరిచారకులు మేలుకొని మనోహరం కోసం వెతికారు. రాజకుమారి దుఃఖానికి మితి లేకుండా పోయింది. సైనికులు వెంటనే గుర్రాల మీద మనోహరం కోసం వెతుకుతూ నలుగు దిక్కులకు బయలుదేరారు. అప్పుడు సరస్వతి లక్ష్మిని చూసి, నమ్మిన వాణ్ణి ఇలా నట్టేట్లో ముంచుతావా, ఇది న్యాయమా అని అడిగింది. లక్ష్మి నవ్వుతూ, నేను వాడి దగ్గర ఎప్పుడు ఎందుకు ఉండాలి, వాడి తిప్పలు వాడి పణ్ణి, లేదా నీ చేతనైతే ఏమన్నా సహాయం చేయి చూద్దాం అన్నది. సరస్వతి నేరుగా వెళ్లి వెనుకటి పూరి గుడిసెలో ఉన్న మనోహరాన్ని ఆవహించింది. ఇంతలో రాజు సైనికులతో గుడిసె దగ్గరికి వచ్చాడు. అప్పుడు మనోహరం ఆశ్చర్యంతో, ఎందుకింత హడావిడిగా వచ్చారు, నేను రేపు పొద్దునకి రాకపోయానా అన్నాడు. రేపు వచ్చేవాడివి ఈ నగలు ఎందుకు తెచ్చావు అని అడిగాడు రాజు. రేపు పెళ్లి జరుగుతుందనంగా ఈ రాత్రి పెళ్లి కూతురు నగలు ఎత్తుకుపోవాలి, ఇది మా కులాచారం అన్నాడు మనోహరం. రాజు సంతోషించి అతన్ని వెంట పెట్టుకుని వెళ్లి శుభముహూర్తాన తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. జానకి ఈ కథంతా చెప్పి, ఎప్పుడైనా లక్ష్మి ఒకచోట ఉండేది కాదు, దాన్ని నమ్మటానికి వీల్లేదు.
మానవుడికి సహాయం చేసి ఆదుకునేది సరస్వతే కాని లక్ష్మి కాదు. ఏమంటావు అని చెల్లెల్ని అడిగింది. వసంత అక్క చెప్పినట్టు ఒప్పుకున్నది.